తిరుమలగిరిలోని తెలంగాణ చౌరస్తాలో గురువారం జరిగిన రాళ్ల దాడిలో గాయపడిన కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేలు శుక్రవారం పరామర్శించారు. తదనంతరం క్యాంపు కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తుంగతుర్తి గడ్డ తిరుమలగిరిలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాలాభిషేకం చేయడానికి వచ్చిన వారిపై టీఆర్ఎస్ చిల్లర దాడిని ఖండిస్తున్నానని తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేలు అన్నారు.
తిరుమలగిరి కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు హరీష్ గారికి, మధ్యలో మండల పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు ఐల్మల్ గారికి, అరపల్లి మండల పార్టీ సత్యం గారికి, single window chairman Shekhar Shetty గారికి, మున్సిపల్ చైర్పర్సన్ అనుసూయ గారికి, అంబేద్కర్ గారికి, ఆల్ కౌన్సిలర్స్ కౌన్సిలర్లకు, సీనియర్ నాయకులకు, జిల్లా స్థాయి మండల స్థాయి నాయకులందరికీ, ఎంపీటీసీలకు, మా మాజీ ఎంపీటీసీలకు, మాజీ జెడ్పీటీసీలకు, వార్డు మెంబర్లకు, సర్పంచ్లకు, సహచర అందరికీ, అదేవిధంగా గౌరవ పత్రికా మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. నిన్న అది బీఆర్ఎస్ బోఆర్ఎస్ ఏదో తెలియదు, నిన్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కోట్లాది మంది రైతాంగానికి రుణమాఫీ కార్యక్రమంలో భాగంగా మా కార్యకర్తలు, మా నాయకులు అందరూ కలిసి పాలాభిషేకం చేసే సందర్భంలో తిరుమలగిరి చివరస్తలో ఆ చిల్లర గుండగాలు, చిల్లరగాలు, చిల్లర నాయకుని ఆధ్వర్యంలో మా మీద రాళ్ళ దాడి చేయడం జరిగింది. దానిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను నేను. ఎలా మీరు కేసీఆర్ రెండు వేల పద్దెనిమిదిలో రుణమాఫీ చేస్తానని, లక్ష రూపాయల రుణమాఫీ చేస్తానని నాలుగు దఫాలుగా చేస్తే మీరిచ్చిన రుణమాఫీ ఆ వడ్డీలో కూడా సరిపోలేదు. రైతును నడ్డి విరిచిన మీరు. అదేవిధంగా మీరు ఏనాడు రైతాంగాన్ని పట్టించుకోలేదు.
పైగా తుంగతుర్తిలో జరిగిన అరాచకం, ఇంకొక మాట చెప్తున్నా, కేటీఆర్, జగదీష్ రెడ్డి మీరు మంత్రులుగా ఉన్నారు, మంత్రులు ఎలగబెట్టిరు. మీరు ఏం చేసి ఈ రాష్ట్రానికి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం గవర్నమెంట్ ఏర్పడక ముందు మీ ఆస్తులెంత, ఇవాళ మీ ఆస్తులెంత? తెలంగాణలో లూడి చేసిండ్రు, రైతును ఆగం చేసిండ్రు. ఇవాళ మీరు మొన్న చిత్తు చిత్తుగా తెలంగాణ ప్రజలు మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడించిన తర్వాత మీరు వదిలిపెట్టిన యాభై ఏడు వేల కోట్ల రూపాయల బకాయిలను కూడా ప్రభుత్వం పూర్తి చేసి ముప్పై ఒక్క లక్షల కోట్ల ముప్పై ఒక్క వేల కోట్ల ఇలా రైతులకు రుణమాఫీ చేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఒక్క ఈ తుంగతుర్తి నియోజకవర్గానికి నాలుగు వందల ఒక్క కోటి అరవై ఎనిమిది లక్షల యాభై తొమ్మిది వేల అంతేనా నాలుగు వందల ఒక కోటి నలభై ఒక్క లక్ష అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు మాపైంది. ఒక్క తుంగతుర్తి నియోజకవర్గానికి ముప్పై ఐదు వేల మంది రైతాంగానికి ఈ లోను అందుబాటులోకి వచ్చింది. అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. మీరు దుఃఖంలో ఉన్నారు. ఇవాళ ప్రభుత్వం ఏం చెప్పింది? ఏదైనా సాంకేతిక పరమైన సమస్యలు ఉంటే రైతాంగానికి మేము ఇన్ఛార్జిగా ఏఈఓను పెట్టినాం, మీ అవసరం కూడా కలెక్టర్ పెట్టండి, దరఖాస్తు పెట్టండి. ఏఈఓ గారికి పూర్తి బాధ్యత ఇవ్వడం జరిగింది. లేకపోతే ఏఓ గారికి చెప్పండి, దరఖాస్తు పెట్టగాని మీకు చెప్తే అటు ముఖ్యమంత్రి వారు, ముఖ్యమంత్రి వర్యులు, ఇక్కడ గౌరవ నీటిపారుదల శాఖ మాత్యులు, వ్యవసాయ శాఖ మాత్యులు అందరు కూడా మీరు మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు, ఒక్క రైతుకు కూడా రుణమాఫీ ఆపేది లేదు. ఏదైనా సాంకేతిక పరమైన సమస్యలు ఉంటే, రేషన్ కార్డు సమస్య ఉండని, బ్యాంకుల సమస్య ఉండని, ఏదైనా ఉంటే మీరు ఖచ్చితంగా దరఖాస్తు పెట్టుకోమని చెప్పి పది రోజుల టైం ఇచ్చారు. పది రోజుల టైం ఇస్తే మీరు చేసింది ఏంటిది? ధర్నాలు చేస్తారా? దరఖాస్తు పెట్టమంటే ధర్నాలు చేసి ఎవరు దాడి చేస్తారు మీరు? సిగ్గులద్దా ఉండాలి కేటీఆర్కి ఏమన్నా ఉంటే.
కేటీఆర్ నువ్వు కూడా ఒక మంత్రివా? మంత్రివర్గం చేసినవా? మంత్రి పదవి చేసినవా? తెలంగాణ ప్రజల ఉసురు పంచుకున్నారు మీరు. జగదీష్ రెడ్డి నువ్వు ఏ వెలగబెట్టావు చెప్పు నియోజకవర్గానికి? ఏ వెలగబెట్టావు? ఏం చేసినావు? ఇవాళ నువ్వు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే మీరిద్దరు కలిసి ఇసుక దోపిడీ చేసిన మొత్తం. సిర్రగూడు కాడ మహిళలు అడ్డం పడితే, సిర్రగూడు కాడ మహిళలు అడ్డం పడితే మహిళలు కూడా అనకుండా పోలీసు వాళ్ళతో దాడి చేయించి వాళ్ళ ఇవాళ హాస్పిటల్ పాలయ్యారు. నువ్వు ఆయన ఆయన గుర్తు రాలేదా? ఆయన చట్టం లేదా? యుగంధర్ను అనంతరం చౌరస్తలు పట్టుకొని కర్రలతో కొడితే, రక్తాలతో కొడితే కేటీఆర్ ఏడబడినావు? ఇవాళ యూనివర్సిటీ స్టూడెంట్ పాల్వాయి నాగేష్ మీద ఇవాళ బస్తాల కాడ అదే మహిళ లేకపోతే వాడిని మాత్రం మర్డర్ చేయాలని ప్రయత్నం చేశారు. ఇవాళ వెలుగంజేరు ఎవరు చంపిండు? పనిగిర్లా పనిగిరాలైన ఎవరు చంపిండు? ఇష్టం వచ్చినట్టు అరాచకం చేసి సర్వనాశనం చేసి తెలంగాణలో మీ ప్రభుత్వంలో నియోజకవర్గానికి ఒక్క రజాకార్ బయలుదేరాడు. ఇవాళ ప్రజా ఫాసిస్టు పాలనపై ప్రజాపాలన వచ్చింది, ఫాసిస్టు పాలనపై ప్రజాపాలన వచ్చింది. ఈ ప్రజాపాలనలో మీరు ఒక్క మాట కూడా విమర్శించే అధికారము, నైతిక హక్కు కూడా మీకు లేదు. ఇవన్నీ దరఖాస్తు ఇస్తా కేటీఆర్ ఆడి సమాధానం చెప్పాలి నువ్వు. ఇవాళ నీ నియోజకవర్గంలో ఇసుక గడ్డం పోయిన దళితులను లారీల మీద తొక్కించినావు. సిగ్గుల ఇంకా తుంగతుర్తి కోసం మాట్లాడే నైతిక హక్కు ఎక్కడ మీది? పదేళ్ళుగా పెట్టారు, ఏం చేశారు మీరు? ఇరవై ఎనిమిది నెలలు కాలం వచ్చి ఎనిమిది నెలల అయ్యా కోట్లాది మంది లక్షలాది మందికి ఉపయోగపడే ఇలా కాలేజ్ తెచ్చినాము, దాన్ని బ్రహ్మరథం పట్టించినాం. మీరేం చేసింది? మొత్తం రోడ్ల మీద కంకర కుప్పలు తేలాయి. ఏనాడైనా కూడా రైతులను ఆదుకున్నది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ మీ స్థాయి ఎంత, మీరెంత? రేవంత్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రి గారిని ఇష్టం వచ్చిన మాట్లాడతారు. కార్యకర్తలు గుండెలు మడితే తొక్కిడిచి పెడతారు, జాగ్రత్త. కేటీఆర్ నువ్వు సమాధానం చెప్పు. ఇవాళ మీ అక్రమ మీ అక్రమ దందాలెంత, మీ అక్రమ భూ కబ్జాలెంత, మొత్తం ఎంక్వైరీ అవుతుంది. ఇలా మీ ఆస్తులెంత, పోస్తులెంత, ఎవరు దోసుక తినరు? వేలాది మంది ఎవరులై వేలాది మంది రక్త తర్పణం చేసి తెలంగాణ తెస్తే ఆ తెలంగాణను మీరు ఏం చేస్తారు? ఏం చేసిరు పదేళ్ళుగా? పేరాలు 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 ముఖ్యాలు ముఖ్యం మీరు.
పంచుకున్నారు మీరు తెలంగాణను. ఓ సోడబోసినోడు ఒకడు, సోడబోసిన ఆస్తి ఎంత, మందు పోసిన ఆస్తి ఎంత, చెట్ల మీద బేరం చేసిన ఆస్తి ఎంత, ప్రతి దాంట్లో మీరు కమిషన్ తీసుకున్నారు. ఇవాళ కాలగర్భంలో ఖర్చుపోయారు మీరు. మళ్ళీ మేము వస్తాం, యాడికి వస్తారు మీరు? మళ్ళీ వస్తారా మీరు? తెలంగాణలో ఏనాడైతే మీరు రాజరిక పాలన చేయాలనుకున్నారో ఆనాడే జనం మీకు బుద్ధి చెప్పారు. ఇంకా మేము అధికారికి వస్తాం, అది కూలగొడతాం, ఇది కూలగొడతాం అంటే మిమ్మల్ని కూలగొట్టింది. ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాం. కేటీఆర్, ఇవాళ ఇక్కడ జరిగిన అరాచకం మొత్తం నీకు దమ్ముంటే, నీకు నైతిక విలువలుంటే డీజీపీ చెప్పు. ఐదు హత్య మూడు హత్యలు జరిగినాయి ఇక్కడ. వెలుగుంజని నిట్టైన కూడా తోటలో ఉరే చంపారు. అది కేసు అట్టే ఉంది. మొత్తం ఎంక్వైరీ చేపిస్తా కొడుకు మిమ్మల్ని. ఏమనుకుంటున్నారు మీరు? తుంగతుర్తి ప్రజల అమాయకులు గారు, యుద్ధ వీరులు, యుద్ధం చేసి గెలిచిన వాళ్ళు, దొంగతనం చేసిన వాళ్ళు గారు. కనుక మీ అరాచకం ఇంకా మేము అధికారంలో ఉన్న భ్రమను వదులుకోవాలి. అధికారం ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఇచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసింది, మంత్రులు చేసింది, ఎమ్మెల్యేలు చేసి ఈ తెలంగాణ ప్రజానికం. మీరేం చేశారు? మీ దోపిడికి చరమగీతం పాడింది తెలంగాణ ప్రజానికం. ఇంకా ఏం చేద్దాం అనుకుంటారు మీరు? నువ్వేం చేయలేడు, నీ బావ ఏం చేయలేడు, నీ బావ జేజమ్మ కూడా, నీ జేజమ్మ కూడా ఏం చేయలేడు. ఇది చరిత్ర. తుంగతుర్తి ఇవాళ తెలంగాణ పోరాటానికి నాంది పలికింది తుంగతుర్తి కట్ట. మీ దొంగల కాదు, దొంగల కాదు, దొంగతనంగా ఇలా ఒక్క మందుల సామేలు గెలవపోతే ఒక్క ఏట్లే దోష తీసుకోండి పో. ప్రజలు మిమ్మల్ని ఏం చేశారు? ఇసుక దొంగలను ఇసుకలో బొంద పెట్టాలని చెప్పి ఇసుకలో పెట్టారు. ఇంకా చిగ్గులే వీడికి వచ్చి ధర్నా చేస్తారా మీరు? ఎవరిచ్చారు మీకు అధికారం? ఇవాళ నాలుగు వందల ఒక్క కోటి అరవై తొమ్మిది లక్షల నాలుగు వందల ఒక కోటి అరవై అరవై ఎనిమిది లక్షల అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై కోట్ల రూపాయలు ఇవాళ ఈ నియోజకవర్గాన్ని మాపైంది. ఇంకా ఏమైనా రైతులు మీరు ఇల్లు తిరుగుతారని చెప్పింది గవర్నమెంట్. ఇల్లు తిరిగి ఏ రైతుకు రాలేదో మొత్తం ఎంక్వైరీ చేయమని చెప్పింది. అంటే మీకు ఇంతలే పడిపోయిందా? పదేళ్ళ నుంచి ఏం పీకి పడేసారు మీరు? ఏం పీకిరు మీరు? ఏ రైతులు ఆదుకున్నారు? ఖమ్మంలో మిర్చి కోసం, మిర్చి ధర కోసం చేస్తే ఖమ్మంలో బేడి వేసి రైతులకు జైల్లో పెట్టించారు మీరు.
ఇసుక కోసం అంటే తిరిగితే మహిళ మహిళలను చూడకుండా మీరు లారీలతో తొక్కిచ్చారు. ఇవాళ తుంగతుర్తి జరిగిన అరాస్మెంట్ ఏంటిది? తుంగతుర్తిలో ఉద్యమకారుడు అరాస్మెంట్ చేయడానికి లేరు. తుంగతుర్తి అభివృద్ధి చేయడానుకున్నాం. ఈ తుంగతుర్తి అభివృద్ధి మా లక్ష్యం తప్ప అరాచకం కాదు. మీ అరాచకాన్ని మీరు అరాచకం చేయదలుచుకోవడం తొక్కించి పెడతారని కూడా మనం చెప్తున్నాం. ఏలు పెడితే కాలు పెడతాం, ఏలు పెడితే కాలు పెడతాం. డీజీపీ దగ్గర పోయి కంప్లైంట్ చేయడానికి సిగ్గులేదా కేటీఆర్ నీకు? జగదీష్ రెడ్డికి సిగ్గులేదా? ఏమనుకోని పోయినావు? నీ పక్కనే తుంగతుర్తిలో అరాచకం జరుగుతుంది, ఏడమన్నారు? తుంగతుర్తిలో అరాచకం జరిగింది, వెలుగంజేని చంపినట్టు కూడా సమాధానం ఏది? పోలీసులు కేసుకు పెండింగ్ ఉంటే మొత్తం తీపిస్తా నేను. పనికిరా జరిపిన ఆగే అన్నయ్య సంగతి ఏంది? అల్లయ్య సంగతి. యుగంధర్ మీద దాడి చేస్తాం, అది కేసు బయటకు ఇస్తాం. పాల్వాయి నాగరాజ్ నాగేష్ మీద జరిగిన దాడి దాడిని కూడా మేము బయటకు తీస్తాం. దొంగల కేసు కూడా బయటకు తీస్తాం. ప్రతి ఒక్కడు కూడా తెలంగాణ ద్రోహానికి పాల్పడి మిమ్మల్ని కూడా ఎవ్వరు కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ, ఇది ప్రజాపాలన. ఇలా గడగడ వణుకుతా ఉన్నారు హైడ్రా, హైడ్రా కోసం గడగడ వణుకుతా ఉన్నారు, చిందులేస్తా ఉన్నారు. అధికారం ఉన్నప్పుడు నాది కాదు, అధికారం ఉన్నప్పుడు నాది, అధికారం లేనప్పుడు నాది కాదు, నా దోస్తుది. ఏడమనుకుంటారు మీరు? కనుక మీ ఆటలు సాగుగా. తుంగతుర్తిలో ఇది పోరాటాల గడ్డ. ఈ గడ్డ మీద మీరు గంతులేస్తారంటే గంతులు వేయనీయం. ఇక్కడ గర్జించే జనమున కార్యకర్తలు, ఒక్కనాడు ఒక కార్యకర్త ఆ తిరుమలగిరి చౌరస్తకు వచ్చి ధర్నా చేయనీయలేదు. కార్యకర్తలు ధర్నా చేస్తారంటే అడ్వాన్స్ మొత్తం ఇళ్లలో పోయి దొరబడి పోలీసులతో అరెస్ట్ చేయించారు. అర్ధరాత్రి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తే ప్రజాస్వామ్యం నిట్టండి నిలబడదు. ఇది ప్రజారాజ్యం, ప్రజాపాలనలో అది ప్రజాస్వామ్యం వర్ధిల్లుద్ది. అంతేగాని అధికారం ఉందని విచ్చలవిడతానని చేయలే, చెయ్యడు కూడా చేయదు కూడా కాంగ్రెస్ పార్టీ. ప్రజా సంక్షేమమే ఇలా ధ్యేయంగా పెట్టుకొని పనిచేస్తూ ఉంది. అందుకోసమనే కదా మీరు చేయని మీ దద్దమ్మ వేషాలకు, మీ దద్దమ్మ ఆలోచన విధానాన్ని పక్కన పెట్టి ఇలా రాహుల్ గాంధీ ఏదైతే వరంగల్ డిక్లరేషన్లా మేము అధికారానికి వస్తే అధికారానికి వస్తే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని కూడా ఇవాళ రాహుల్ గాంధీ గారు చెప్పారు. అధికారానికి వచ్చింది ఇవాళ రేవంత్ రెడ్డి గారు దాన్ని అమలు చేస్తా ఉన్నాడు. మీకు ఇంకా సిగ్గు లేదు మాట్లాడడానికి. ఏం చేశారు మీరు? ఎవరికి ఇల్లు కట్టించారు మీరు?
ఇవాళ మీరు కట్టించింది ఏంటి? బొందల గడ, శ్మశాన వాటికలు, వైకుంఠ ధామాలు. ఇవాళ సర్పంచుల బిల్లు రాక ఎంతమంది ఎంతమంది సర్పంచులు చచ్చిపోయారు, మీరు ఎంతమంది చనిపోయారు? అయినా కూడా సిగ్గుశరం లేకుండా మీరు పోయి డీజీపీ దగ్గర కంప్లైంట్ చేస్తారా? ఎవడారంటే ఈడ ఈడ మీరు చేసిన పని ఏంటిది? ఈడ మీరు చేసిన పని ఏంటిది? కనుక తుంగతుర్తిలో తుంగతుర్తిలో కాదు, యావత్ తెలంగాణలో అధికారంలో ఉన్న భ్రమను వదులుకోవాలి మీరు. అధికారం లేరు మీరు, ప్రజలు మిమ్మల్ని తిరస్కరించి పంపించారు. ఇంకా మేము అధికారంలో ఉన్నాం, మేము వస్తాం, మేము పీక్ పీక్ పడేస్తాం, మేము వెళ్తాము, మూడగడతాం, ఇవన్నీ నడవై. ఇది డెమోక్రసీ, ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో ఓటు అనేది బలమైంది, వ్యక్తి కాదు, వ్యక్తికి ఉన్న ఓటు బలమైంది. ఆ ఓటు ద్వారానే మిమ్మల్ని బొందబెట్టింది. ఇంకా మేము అధికారంలో ఉన్నాం, కుర్చీలో ఉన్నాం, మేము ఏదంటే జరుగుతుందంటే అది మీరు కలలు కూడా కలగలుకోవాలి తప్ప అది కార్యాచరణ జరగదని కూడా మనం చెప్తున్నాను. అందుకోసం మిత్రులారా, ఈ తెలంగాణ ఈ తుంగతుర్తి నియోజకవర్గం కాదు, తెలంగాణ ఉన్న కోట్లాది మంది రైతులను ఆదుకోవడానికి రేవంత్ రెడ్డి గారి సర్కార్, తన మంత్రివర్గం నిట్టారుగా నిలబడ్డది. ఇలా మీరు వదిలిపెట్టిపోతే సీతారామ ప్రాజెక్టు నిన్నగాక మొన్న ముఖ్యమంత్రి గారు దాన్ని పదిహేను తారీఖున ఇనాగ్రేట్ చేయడం జరిగింది. మీరు వదిలిపెట్టిన బొర్రెబడదాడ యాడా కాళేశ్వరం బొర్రెబడదాడ కేటీఆర్ పోయి తలకా పెట్టి చూసినా పోడా, ఆ బొర్రె తలకా పెట్టి చూసినా పో. కనుక మీరు అహంకారంతో చేసిన పనులన్నీ కూడా ఆగమైనవి. తెలంగాణ ప్రజానికం ధనం వృధా అయింది. మీ కొంపలు నిన్నాయి, మీ కొంపలు నిన్నాయి, విన్నావా? రేపు మీ చెల్లె బయటికి వెళ్తే మీ మీద దోష దో సాటే సాటు మన్ను పోస్తాం మీ మీద, విన్నావా? పోయి బదిలాడతారు మా మా బయట మా మా కథ బయట పెట్టకు, మా కథ బయట పెట్టకు, నీ దండం పెడతాను బదిలాడుతున్నారు పిల్లలు. ఎవరు కవితను పాప కష్టాలలో ఉంది, అది కూడా జాలేదు మీకు. కనుక తిరుమలగిరి ఘటన తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. కేటీఆర్ కాదు, జగదీష్ రెడ్డి కాదు, అబ్బ జేజమ్మ వచ్చినా కూడా తుంగతుర్తి ప్రజలు నిట్టారుగా నిలబడతారు. కాంగ్రెస్ పార్టీ నిట్టారుగా నిలబడుతుంది. దొంగలను తరిమిన గడ్డ ఇది, దోపిడీదారులను తరిమిన గడ్డ, వీరులకు వీరులై నిలిచిన గడ్డ ఇది. ఈ గడ్డను మీరు ఏం చేయలేరు. అధికారం ఉందని విర్రవీగిరు. ప్రజలు ధైర్యం మీద ఉన్నారు. మీరు అధికారం అడ్డం పెట్టుకోలేం. ప్రజలకు ప్రజల అధికారం ఇచ్చిండ్రు, ప్రజలకు బాగు చేయాలని సంకల్పం చేయాలి కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేగా నాకున్నది, నలభై ఏళ్ళుగా పెండింగ్ పడ్డ కాలేజీ తీసుకొచ్చి ఇవాళ ఇవాళ ప్రజల ముందు పెట్టాం. జూనియర్ కాలేజీ తీసుకొచ్చి ప్రజల ముందు పెట్టాం. రేపు అతి తొందరలో తొండలో ఇంటిగ్రేటెడ్ మల్టీపర్పస్ స్కూల్ కట్టిస్తా ఉన్నాం. ఇరవై ఎకరాల స్కూలు, కాలేజీ, పీజీ అన్నీ ఎల్కేజీ నుండి పీజీ వరకు ఇలా తుంగతుర్తి ఏ తిరుమలగిరి కాడ
ఎల్కేజీ నుంచి పీజీ వరకు విత్ హాస్టల్ మొత్తం.
విత్ హాస్టల్తో సహా. ఇవాళ ఈడ జూనియర్ కాలేజీకి స్థలం సేకరణ చేస్తా ఉన్నాం. అతితో నెల రోజులలో దాన్ని కూడా భూమి పూజ చేస్తామని కూడా మనం చేస్తున్నాం. ఇవాళ మోత్కూరులో డిపో అయిపోతున్నాం, ఆర్టీసీ డిపో అయిపోతా ఉన్నాం. మోత్కూరు మోత్కూరు గుండాల మధ్యలో ఉన్న బ్రిడ్జిని కొత్త బ్రిడ్జి అయిపోతా ఉన్నాం. ఇవాళ నూతనకల్ నుంచి సూర్యాపేట రోడ్ల తా గుల్ల సింగార కాడున్న బ్రిడ్జి మొత్తం అది కూలిపోయే పరిస్థితికి వచ్చింది. దాన్ని సాంక్షన్ చేపించిన ఇవాళ పదిహేను కోట్ల రూపాయలతో రేపు ఎల్లుండో సాంక్షన్ దాన్ని శంకుస్థాపన చేయబోతా ఉన్నాం. ఇవాళ అన్నారం నుంచి
థర్డ్ పాల కూడా
అన్నారం నుండి కోడూరు కొమ్మాల మధ్యలో ఉంది కోడూరు కొమ్మాల, అది కూడా ఏడు కిలోమీటర్ అది అది చేయబోతా ఉన్నాం. ఇప్పటికీ ముప్పై రెండు కోట్ల రూపాయలతోని ముప్పై రెండు కోట్ల రూపాయలతోని ఇక్కడ తిమ్మాపురం, కోటపల్లి, కొమ్మాల, కోడూరు, సంగం, ఎలకపల్లి, శిల్పకుంట్ల, నూతనకల్ పద్దెనిమిది కిలోమీటర్లు ముప్పై రెండు కోట్ల రూపాయలతోని రేపు శంకుస్థాపన చేయబోతున్నాం. మీరేం చేసింది చెప్పండి? తిరుమలగిరికి ఇప్పుడు తాడిపోవాల తాడిపోవాల తర్వాత ఇది
వస్తకుండు
వస్తకొండూరు. ఈడ మన ముఖ్యమంత్రి గౌరవనీయులు మంత్రివర్యులు నీటిపారుదల శాఖ మంత్రి వారింట పడితే వారు శాంక్షన్ చేసి పిలిచాడు. ఇవాళ మీరు మీరు వదిలిపెట్టిపోయినా మీరు కమిషన్లు తీసుకొని మధ్యలో వదిలిపెట్టిన చెక్ డ్యామ్లను కూడా నేను ఎంటబడి ఇవాళ వాటిని మొత్తం కంప్లీట్ చేయించిన మీ అందరు తీసుకుపోతా నేను. నా సొంత నా సొంత ఊర్లో నా పక్కన లక్ష ఎకరాలు వర్ధమాన కోట, తాటిపావుల, అనంతారం ఈ బ్రిడ్జ్లన్నీ కూడా ఇలా ఈ చెక్ డ్యామ్లను కూడా కంప్లీట్ చేయించిన. మీరేం చేసిన? మీరు దొంగ ఇసుక, దొంగ లారీలు,
దళిత బంధు
దళిత బంధుల ఎంత తిన్నారు మీరు? దళిత బంధు ఎంతెంత భాగాలు తిన్నారు, పంచుకున్నారు. అన్ని ఏమో లేనిది జిఎస్టీ క్రియేట్ చేసింది మీరు. జిఎస్టీ దొంగలు మీరు, దళిత బంధు దొంగలు మీరు, దొంగలు దొంగలు మీరు, సర్వం దొంగలు, దొంగల కొంప మీది. మాది ప్రజాస్వామ్యం, మాది ప్రజాపాలన, ప్రజల కోసం చేసే విధానం మాది. వదిలిపెట్టిపోతే ఎలా? మీరు వదిలిపెట్టిపోతే వంద పడకల హాస్పిటల్ ఏడ తుంగతుర్తి దానివల్ల రివ్యూ చేస్తున్నాం.
ఇవాళ మోత్కూర్లా ఉన్న ఆరు ఆరు పడకల హాస్పిటల్ను ముప్పై పడకల హాస్పిటల్ చేస్తా ఉన్నాం. తిరుమలగిరి చేయబోతా ఉన్నాం. కనుక మాది సంక్షేమం చేస్తుంటే, రైతులను ఆదుకుంటుంటే, విద్యార్థులను ఆదుకుంటుంటే, ప్రజలను ఆదుకుంటుంటే మీకు కడుపులో మండి ఎక్కడ పని లేక ఓడిపోయి ఇంట్లో పడక వచ్చి నకలా చేస్తే ప్రజలు కూడా తూతూ అంటారు. ఎవరు ధర్నా చేసినాడా? ధర్నా చేసినాడా? నిలబడిచ్చిన పది మందిని. కానీ ఇలా వందల మంది, వేలాది మంది మా తెలంగాణలో ప్రజారాజ్యం వచ్చింది, ప్రజాపాలన వచ్చింది, ఫాసిస్ట్ పాలన పోయింది. ఒక్క అరెస్ట్, ఒక్క అరెస్ట్ చూపెట్టి మీరు చేసిన పని ఏంటి? చిట్టుకుంటే అరెస్ట్, కేసులు. ఇవాళ మొత్తం దొంగ జిఎస్టీలు పెట్టినంత ఒక్కరు కూడా తిరుమలగిరి లేరు, మొత్తం చేరిన ఎక్కడెక్కడ మొత్తం ఎవడ దొంగ జిఎస్టీ పెట్టిడో అందరి తీసుకో లోపల ఎంక్వైరీ పెట్టించి మొత్తం మాలమాదిగలో సొమ్ము మొత్తం దళిత పేరు మీద మాదిగ మాలమాదిగ వల్ల నోటికాడి ముక్క తినరు, పంచుకుని ఈయనతో పంచుకోడు, వాడితో పంచుకోడు, అక్కడ పోయి ఏట్లు పంచుకున్నారు, భూములలో పంచుకున్నారు, కబ్జా చేసుకున్నారు, కాలయంలో అయినరు. కనుక తుంగతుర్తి ప్రజల జోలికి ఎవరు వచ్చినా కూడా ప్రజలు క్షమిస్తారని కూడా ఈ సందర్భం హెచ్చరిస్తా ఉన్నాను. నువ్వు డీజీపీ చెప్పుకో, డీజీపీకి నేను రాసిస్తా, ఇక్కడ జరిగిన హరాస్మెంట్ అని కేటీఆర్ నీకు నేను ఇస్తా, నువ్వు ఈ చెప్పుకో. నువ్వు డెమోక్రసీ ఆగమైంది, కాంగ్రెస్ వాళ్ళు దాడి చేసిర్రు, గుండాలు దాడి చేసిర్రు, మీరు చేసిన లత్కూరు పని ఎక్కడ పోయినా చెప్పు, ఎక్కడ చేసారు మీరు? మీ హరాస్మెంట్ ఎక్కడున్నాయి? అవి ఒకసారి తెలగించుకో, అవి ఒకసారి వెలుగు తీసుకో. ప్రజాస్వామ్యం కోసం మాట్లాడే మీరు ఆయన ఎక్కడున్నా మాట్లాడు, విన్నావా? అందుకోసమనే అడ్డగూడూరు పోలీస్ స్టేషన్ పాపం మరియమ్మ ఎక్కడి నుంచో ఖమ్మం నుంచి వస్తే సస్తే అడ్డపోయి ఒక దళిత మహిళ, ఈ ఒక దళిత ఎమ్మెల్యే ఉన్నాడు కదా, పోయి పలకరించలేదా? అక్కడ విషయం ఆడవాడు ఫాదరు ఫాదర్ అరేంజ్మెంట్ చేస్తే ఆమె చచ్చిపోతే ఫాదర్కి సపోర్ట్ చేశారు. ఇంత అరాచకం చేసుకుంటా తుంగతుర్తిలో పదేళ్ళు ఇంకా ప్రజలు భరించింది. ఇక భరిస్తారా? భరిస్తారా? ఇవాళ జరిగే పరిణామాలు కానీ జరిగే వ్యవస్థ కానీ ఇవాళ తుంగతుర్తిల మందుల సామేలంటూడు ఉద్యమకారుడుగా ఈ ప్రజల కోసమే బతని, ఈ ప్రజల కోసమే బతని.
ఈ ప్రజల కోసమే, ఈ నియోజకవర్గం కోసం వెనకబడేసిన మొత్తం లూటి చేసిండ్రు. ఒక్క రోడ్డు వేసిండ్రా? ఒక్క రోడ్డు. కరెంటు కష్టాలతో అల్లాడిపోతున్నారు జనం. కనుక ఏదైనా కూడా ఈ ప్రజల ప్రజలు ఇచ్చిన గౌరవాన్ని కాపాడుతాం, ప్రజా సంక్షేమం కోసం ప్రయత్నం చేస్తాం, ముఖ్యమంత్రి గారిని మెప్పిస్తాం, ప్రభుత్వాన్ని మెప్పిస్తాం. ఈ నియోజకవర్గానికి ఏం కావాలో కూడా అది తెచ్చి ఈ నియోజకవర్గాన్ని బాగు చేస్తే బాధ్యత నాది. అందుకోసమనే నేను మాట ఇస్తా ఉన్నా, నేను ఈడ వచ్చి నకరాలు చేస్తే దాని పరిణామాలు తీవ్రంగా ఉంటాయి మనం. ఎందుకంటే ఇది డెమోక్రసీ. ప్రజలు ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు, ప్రజలు ఓట్లేసి గెలిపించారు. ఓట్లేసి గెలిపించిన దానికి నువ్వు ఇంత ఓపిక లేకుండా ప్రభుత్వం ఏం చెప్పింది? మీరు ఎవరైతే రుణమాఫీ రాలేదో వాళ్ళందరూ దరఖాస్తు దరఖాస్తు పెట్టుకోని చెప్పింది. పది రోజులు టైం ఇచ్చింది. లేదా మేము డోర్ టు డోర్ సర్వే చేయించే ఆ విధంగా కూడా ఎవరికైతే లోన్ రాదో అది రేషన్ కార్డు ప్రాబ్లమా, లేకపోతే ఆధార్ కార్డు ప్రాబ్లమా, బ్యాంక్ లింక్ కాక ప్రాబ్లమా, ఇవన్నీ కూడా మంత్రివర్గం స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కానీ మీరు ఈడికి వచ్చి పాలాభిషేకం చేస్తుంటే మా కార్యకర్తల మీద దాడి చేసి మళ్ళీ ఉల్టా కాంగ్రెస్ గుండాలు మా దాడి చేసిండ్రు, కాంగ్రెస్ గుండాలు దాడి చేసిండ్రు.
వాళ్ళ వాళ్ళకు బండి సంజయ్ మీద కూడా దాడి చేసినారు.
గడ అరపల్లి కాడ ఇక బండి సంజయ్ గారి రోడ్లు అదేంది వర్షాలు చూస్తానికి వస్తే రాళ్ళదాడి చేయించారు. ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తే ప్రజాస్వామ్యాన్ని నిటారుగా నిలబడదు తప్ప వ్యక్తులు నిలబడదు. వ్యక్తులు ఆడే నాటకాలకు ప్రజాస్వామ్యం బలికాదు ఎప్పుడైనా కూడా. అందుకోసమనే రెండు వేల ఇరవై మూడు నవంబర్ ముప్పై తారీఖు, డిసెంబర్ మూడు తారీఖు
కర్మఫలం.
విన్నావా, ధర్మం నిటారుగా నిలబడది. మాతాడ దొంగ సంతులున్నాయి మేము గెలుస్తామనుకున్నారు, విర్రవీగిర్రు. కానీ ప్రజలు ఏ సమయంలో ఏం బుద్ధి చెప్పాలో, అరే నియమ కాదు ఇంత ఇంత మొత్తుకుంటారు. నీకు ముప్పై తొమ్మిది సీట్లు అసెంబ్లీలో ఇస్తే పార్లమెంట్లో ఒక్క సీటు ఇయ్యలే, పార్లమెంట్లో ఒక్క సీటు ఇయ్యలే. ఇంకా సిగ్గులేక మాట్లాడుతున్నాడు కేటీఆర్. మేము మళ్ళీ అధికారం వస్తాం, మేము కూలగొడతాం. ఏడిది కూలగొట్టింది నువ్వు? ఏమో పోయి మీ చెల్లె ఆగమాగం ఉంది, పోయి పోయి అడిగి పోయిరా పోరి, అడిగి పోయిరా పోరి, గోడు గోడు వేస్తుంది ఆ పిల్ల.
నాట ఇల్లు విడిచిపెట్టి పోయి పూసినట్టు. కనుక కేటీఆర్, నీ గౌరవాన్ని దక్కించుకోవాలంటే తుంగతుర్తి కోసం ఒక్క మాట కూడా మాట్లాడు. జగదీష్ రెడ్డి, ఇది కూడా నీ నియోజకవర్గమే, ఇక్కడనే పుట్టావు నువ్వు, అక్కడే నేను ఇక్కడ ఇన్ఛార్జి, ఇద్దరం తల్లి పుట్టి నీళ్ళు మేనమాలకెరక నాకెరక ఈ కథ నీ కథ అంతా వినావా? నీ బతికేంది, నీ లాగేది, నీ అంగేది, నీ చెప్పులేంది, నీ చరిత్ర ఏంది నాకు తెలుసు. అందుకోసమనే తుంగతుర్తి కోసం మాట్లాడదు ఇక్కడ ఉన్న ఉద్యమకారుడు, దయాదాక్షిణ్యం వచ్చినాడు కాదు, గుర్తుపెట్టుకో. Thank you.